Power star Pawan Kalyan ఓవైపు హీరోగా నటిస్తూ జనసేనానిగా రాజకీయాల్లో బిజీగా ఉన్నాడు. ఇక తరచూ ప్రత్యర్థులు కూడా ఆయన మూడు పెళ్లిళ్ల ప్రస్తావన తీస్తూ ఉంటారు. అందులో రెండో భార్య రేణు దేశాయ్తో పాటు మూడో భార్య అన్నా లెజినోవా గురించి అందరికీ తెలుసు. కానీ ఆయన మొదటి భార్య నందిని గురించి చాలా తక్కువ మందికే తెలుసు. విడాకుల తర్వాత పవన్ కళ్యాణ్ మొదటి వైఫ్ ఏం చేస్తున్నారనే విషయంపై ఆయన అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నందిని అనే అమ్మాయిని మొదటిగా పెళ్లి చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత రెండు వేల ఏడులో ఆమెకు విడాకులు ఇచ్చారు. మొదటి భార్యకు విడాకులు ఇచ్చి రేణు దేశాయికి రెండు వేల ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఆమెకు కూడా విడాకులు ఇచ్చి రష్యన్ అమ్మాయి అన్నా లెజివోను మూడో పెళ్లి చేసుకున్నాడు జనసేనాని. పవన్ కళ్యాణ్పై ఎలాంటి రాజకీయ అవినీతి మరకలు లేకపోవడంతో ప్రత్యర్థులు ఆయన వ్యక్తిగత జీవితంపై వీలైనప్పుడల్లా టార్గెట్ చేస్తుంటారు. ముఖ్యంగా పవన్ పెళ్లిళ్ల విషయంపైనే ప్రత్యర్థి పార్టీలు ఎక్కువగా విమర్శలు చేస్తుంటారు. మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడంటూ పదే పదే పవన్కి కించపరుస్తూ ఉంటారు. ఈ విషయంపై బాలయ్యతో అన్స్టాపబుల్ షోలో పవన్ కళ్యాణ్ క్లారిటీ కూడా ఇచ్చారు. ఇక పవన్ వ్యక్తిగత జీవితానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా చిత్ర సినిమాలోకి అడుగుపెట్టాడు. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చి అంచెలంచెలుగా ఎదుగుతూ పవర్ స్టార్ అయ్యారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో విశాఖకు చెందిన నందిని అనే అమ్మాయిని మొదటిగా వివాహం చేసుకున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. కొద్ది రోజుల తర్వాత ఇద్దరి మధ్య గొడవలు రావడం చివరకు అది విడాకులకు దారితీసింది. నందిని అప్పట్లో పవన్ కళ్యాణ్పై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. తర్వాత రెండు వేల ఏడులో నందిని నుంచి పవన్ కళ్యాణ్ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ బద్రీ సినిమాలో తనతో హీరోయిన్గా చేసిన రేణు దేశాయ్తో సహజీవనం చేశారు. వారికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ తర్వాత ఆమెను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆ తర్వాత రేణు దేశాయ్తో కూడా విడిపోయి రష్యన్ నటి అన్నా లెజివోని వివాహం చేసుకున్న సంగతి తెలిసింది. వీరికి ఓ పాప బాబు ఉన్నారు. పవన్తో విడిపోయిన రేణు దేశాయ్ ప్రస్తుతం పూణేలో ఉంటూ నిర్మాతగా వ్యవహరిస్తూ అప్పుడప్పుడు పలు టీవీ షోల్లో గెస్ట్గా కనిపిస్తున్నారు. ఇక నందిని విషయానికి వస్తే పవర్ స్టార్తో విడాకుల తర్వాత తన పేరును జాహ్నవిగా మార్చుకుంది. రెండు వేల పదిలో డాక్టర్ కృష్ణారెడ్డిని వివాహమాడింది. ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నట్లు తెలుస్తోంది. వీళ్లకు రెండు వందల కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్లు సమాచారం. అంతేకాదు ప్రస్తుతం ఈమె అక్కడే భర్తతో తన జీవితాన్ని సంతోషంగా కొనసాగిస్తుందట. సో ఏది ఏమైనా ఎవరి లైఫ్లో వారు ప్రస్తుతం హ్యాపీగా ఉన్నారు. కానీ ఇప్పటికీ పవన్ కళ్యాణ్ పెళ్లిళ్లపై రాజకీయ విమర్శలు నిత్యం చూస్తూనే ఉంటాం. కర్మ మన చేతిలో ఉండదని పవన్ని వెనకేసుకొచ్చిన అభిమానులు ఒకవైపు, ఫ్యామిలీ పర్సన్ విషయాలు కూడా వాడుకునేవారు మరికొందరు. ఎవరు ఏమన్నా ఎవరు ఎన్ని చెప్పినా చెక్కు చెదరని లక్షల మంది అభిమానుల ప్రేమ పవన్ కళ్యాణ్ సొంతం.